చంచల్గూడ జైల్లో ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ సర్వే చేశారు. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అందులో జైల్లో ఉండేటువంటి ఆ ఖైదీలు ఉంటారు కదా, వాళ్ళతో సర్వే చేస్తే తేలింది ఏంటంటే వాళ్ళలో చాలా మంది తల్లిపాలు తాగరు, చాలా మంది తల్లిపాలు తాగరు, కొంతమంది ఒక పీరియడే తల్లిపాలు తాగుతారు. అంటే తల్లిపాలు తా నీకు తల్లిపాలు తాగిన బిడ్డలతో నీకు తల్లికి బిడ్డకి అనుబంధం ఉంటుంది. మన మంచి చెడులు చెప్పుకుంటా ఉంటాము. పిల్లలకి అప్పుడు కూడా చెవులు వస్తాయి, నీకు వినిపించినట్టు కనిపించకపోయినా వాళ్ళకి తెలుస్తూనే ఉంటుంది. మన మూమెంట్స్, మనం ఎట్లా ఉన్నాం, ఏం చెప్తున్నాం, మన హావభావాలన్నీ కూడా పిల్లోడు గమనిస్తూ ఉంటాడు. వాడు ఏ విధంగా ఎదగాలో పెరుగుతాడు. రెండు సంవత్సరాల దాకా మనం ఆరు నెలలు కేవలం తల్లిపాలు ఇస్తాం, తర్వాత అనుబంధ ఆహారం ఇస్తాం. అప్పుడు రెండు సంవత్సరాల దాకా మనం చక్కగా ముద్దుగా మురిపెంగా తినిపించుకుంటూ ఉంటాం. మనం ఎంత ముద్దుగా మన ఆహారం మన ఇంట్లో తయారు చేసి ఇస్తామంటే వాడు అంత ముద్దుగా తయారవుతాడు. లేదు నేను ఇంట్లో తల్లిగా మన పిల్లలకి మన ఆలోచనలతో మనం అది సిద్ధం చేస్తాం. వీడికి ఏది కావాలి, ఇది నీట్గా ఉండాలి, అయ్యో ఇది ఈ పప్పు పాడైపోయింది లేకపోతే ఇది ఇట్లా ఉంది క్లీన్ చేసుకోవాలని మనం ప్రతీది కూడా ఆలోచించి పప్పులు చక్కగా చేసి చేస్తాం. బయట వాళ్ళు అట్లా చేస్తారు, హోటల్లో కానీ ఆ కురుకురే చేసేటోళ్ళు కానీ ఆ ఫ్యాక్టరీస్ మీరు ఎప్పుడైనా చూసారా, ఎంత అశుద్ధంగా ఉంటాయి చూసారా? ఆ కంపెనీలు కానీ చేసేవాళ్ళు ఎంత ఆలోచన పిచ్చి పిచ్చి ఆలోచనలతో వండుతూ ఉంటారు. అటువంటిది మనకు అవసరమా, మన పిల్లలకు అవసరమా? లేదు కదా. మంచి ఆలోచనలతో ఒక తల్లిగా మనం మన పిల్లల భవిష్యత్తు మన చేతిలో ఉంది కాబట్టి మనం పిల్లలకి మనమే వండి పెట్టుకోవాలి. బయట ఏది కూడా మనం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఫస్ట్ ఆరోగ్యంగా ఉండవలసింది ఎవరు? తల్లి ఆరోగ్యంగా ఉండాలి. తర్వాత మన తర్వాతే మన భర్త కానీ మన పిల్లలు కానీ. మనం ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయాల్సిన అవసరమే లేదు. నాకు నీరసంగా ఉంది వండుకోలేదంటే ఆ నీరసం ఇంకా ఎక్కువ అవుతుంది, ఇంకా కళ్ళు తిరిగి పడతావు. దానికి ఇమీడియట్గా ఏం చేయాలి, నీకు నువ్వు వండుకొని తినాలి. మీ ఆయనకి ఏదో వండి పెట్టండి, ఆయన ఫ్యాక్టరీకి వెళ్తాడో ఉద్యోగానికి వెళ్తాడో వెళ్తాడో తింటాడు. మనం ఏం చేస్తామంటే పిల్లలకి బాక్సులు పెట్టి మన బాక్సులు ఏముండవు, మనకేం మిగుల్చుకోము, మనకు అది అలవాటు ఆడవాళ్ళకి. కానీ ఇక్కడ కాన్సన్ట్రేషన్ పెట్టుకోవాల్సిందే మన మీద. మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా పక్కగా ఉన్నారు. మీరు తింటున్నారా తినట్లేదా నాకేం అర్థం కావట్లేదు. మీరు మీ మీద కాన్సన్ట్రేషన్ పెట్టుకోవాల్సిన అవసరం. ఆకుకూరలు తినాలి, గుడ్లు తినాలి, పాలు తినాలి, నువ్వులు తినాలి. మళ్ళీ డెలివరీ అప్పుడు పపాయ తినొచ్చా లేదా అంటారు. పపాయ తినొచ్చా లేదా గర్భిణీగా ఉన్న వాళ్ళు? తినొచ్చు. ఆ రెండు నెలలు తినొచ్చు. పపాయాకి ఏంటంటే ఒకటే ఒక గుణం ఏంటంటే అది మీ నర అంటే మీ మజిల్స్ని వెడల్పు చేసే గుణం ఉంటుంది దానికి. తొమ్మిదో నెలలో బాగున్నాయి కదా అని తినొచ్చు, ఒకటి రెండు ముక్కలు ఏ నెలలోనే ఎప్పుడైనా తినొచ్చు. బాగా వెడల్పు చేసే గుణం ఉంటుంది కాబట్టి బొప్పాయికి ఏమవుతుంది, మీరు ఆ బొప్పాయి ఎక్కువ తిన్నారనుకో మీకు ఆ మజిల్స్ ఎక్కువ వెడల్పై డెలివరీ అయ్యే ఛాన్స్ ఉంటుంది తొందరగా.
తొందరగా డెలివరీ ఛాన్స్ అయిపోతుంది. ఒక ముక్క, రెండు ముక్క, మూడు ముక్కలు తింటే ఏం కాదు, పీసెస్ అట్లా తింటే ఏం కాదు, తినొచ్చు, అన్నీ తినాలి. నువ్వులు తినకూడదు అన్నది మా అత్తగారు, వేడి చేస్తుంది అన్నది, దానిమ్మకాయ వేడి చేస్తుంది అన్నది, అట్లా ఏం ఉండదు, అన్నీ కూడా చక్కగా తినాలి. కాకపోతే డెలివరీ అయిన తర్వాత మనం కొన్ని పదార్థాలు కొన్ని రోజులు మన రిస్ట్రిక్షన్లో పెట్టుకోవడం మనకి మనకు తెలుస్తుంది. మనకి యాజ్ it is పాలు మనం ఏం తీసుకున్నామో అదే పిల్లోడికి పాల రూపంలో వస్తుంది. బయట ఫుడ్ ఏమి ఇవ్వము. ఇప్పుడు మీరు డెలివరీ అయింది, డాక్టర్ గారు ఏం చెప్తారంటే, సుల్తాన్ మేడం నువ్వు అన్ని పళ్ళు తినంటారు. అప్పుడు మీరు అంటే మేడం చెప్తారు, ఎందుకంటే మేడం వాళ్ళు చదువుకున్నారు కదా, అన్ని పళ్ళు తినండి ఉంటుంది. కానీ మీరు అరటిపండు తిన్నారనుకోండి, ఎట్లా ఉంటుంది అది? రెండో రోజు డెలివరీ అయింది, అరటిపండు తిన్నారు, జిగట జిగటగా ఉంటుందా లేదా? అది పాలలో, మీ పాల నుంచి పిల్లోడికి వెళ్తుంది. నేను చెప్పింది అబద్ధమో కాదు చూడండి, డాక్టర్స్ తినమంటారు, అయినా కొన్ని మనం విజ్ఞతతో కూడా ఆలోచించాలి. అంటే యాపిల్ తినొచ్చు, ఇట్లాంటి గట్టిగుండే పళ్ళు, దానిమ్మకాయ ఇట్లాంటి ఏదైనా తినొచ్చు. ఈ జిగటగా ద్రాక్షలు జిగటగా ఉంటాయి, ఈ జిగటగా ఉంటాయి. అవి ఇంకా ఏంటంటే అవి ఇట్లాంటి సీజన్లో, చల్ల శీతాకాలం కానివ్వండి, ఇట్లాంటి సీజన్లో ఏంటంటే అవి ఇంకా కఫాన్ని పెంచే గుణాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి అవి మనం ఆలోచించుకొని కొన్ని రోజులు నోరు కొంచెం కంట్రోల్ చేసుకొని ఏది తినాలో అది తినడం ఉత్తమమని నా సలహా. అది అవుట్ ఆఫ్ the వేలో నా సలహా, అర్థమైందా? అట్లా చేసుకోండి, సురక్షితమైన డెలివరీ కోసం వెళ్ళండి. ఎవరి దగ్గర ఏమి ఎక్స్పెక్ట్ చేయక్కర్లా. మీ అత్తగారు బంగారం పెట్టలేదు, మీ ఇల్లు పెట్టలేదు, మీ బంగారు పాలు వాళ్ళకి ఇవ్వండి. అంతకన్నా ఉన్నతమైన పిల్లలుగా తీర్చిదిద్దబడతారు. ఎప్పుడు పిల్లలకి పాలు ఇచ్చేటప్పుడు సెల్ ఫోన్స్ చూడొద్దు, పిల్లలకి పాలు ఇచ్చేటప్పుడు టీవీ చూడొద్దు. మీరు ఎప్పుడు కూడా పిల్లలతోనే సంభాషిస్తూ ఉండాలి. ఆరు నెలలు కేవలం తల్లిపాలు ఇవ్వాలి. ఇక్కడ పెట్టారు కదా తేనె నాకించడం అని, ఇంకొకటి నాకించడం అని, ఇక్కడ బోర్డు ఉంది కదా, గ్లూకోజ్, తేనె, పాలు, పంచదార, జ్యూసు ఇట్లా నాకిస్తారంట కొంతమంది డెలివరీ అయిన తర్వాత. ఏదో మంచి జరుగుతుంది శుభం అని ఏదో అట్లా తీపి నాకిస్తారు. ఆ తీపి అదేం కాదు, దానివల్ల ఇన్ఫెక్షన్ వెళ్తుంది ఇంకా పిల్లలకి. ఏది నాకించదు. దూపు అవుతుంది, సమ్మర్ వచ్చింది, నాలుగో నెల నా పిల్లడు కొంచెం నీళ్లు పడతాను అనుకుంటారు. ఏం దూపు కాదు, నీకు దూపు అవుతుంది కదా, నీకు దూపు అయితే నువ్వు నీళ్ళు తాగుతావు కదా, ఆ నీళ్లు పిల్లోడికి పాల ద్వారా వెళ్తాయి కదా, అది సరిపోతుంది. ఆరు నెలలు కేవలం మీ పాలు ఇవ్వండి. తర్వాత ఆరు నెలల తర్వాత ఇంట్లో ఏం చేసుకోవాలి మనం? ఉగ్గు చేసుకోవాలి. ఉగ్గు ఎట్లా చేసుకోవాలి? గ్లాసు బియ్యానికి అర గ్లాసు పుట్నాలు వేసుకోవాలి, పావు గ్లాసు పల్లీలు వేసుకోవాలి, గ్లాస్ కన్నా తక్కువ పంచదార వేసుకోవాలి, లేకపోతే బెల్లం వేసుకోవాలి. అది మిక్సీలో పట్టుకొని చేయాలి. మన పిల్లలకి మనమే తయారు చేయాలి. క్యారెట్స్ వాడు వేరే వాడు ఇచ్చేది అది మనకి ఏమి అవకాశం ఇచ్చిన మెడికల్ ఆఫీసర్స్కి, మా సూపర్వైజర్ గారికి, మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
Thank you madam, thank you so much.
ఒకసారి.